తర్వాత వారి సంబోధన కూడా నేను ఏవైతే కార్యక్రమాలు కూడా అటెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాకు బాగా గుర్తుంది, మా అనురాధ కాలేజ్ గ్రౌండ్లో అప్పుడు పెట్టినప్పుడు దీని గురించే ఎవరో మన బెల్లంపల్లి బ్రదర్ ప్రవీణ్ కుమార్ చాలా ఆ రోజు అటెండ్ చేసిన చాలా సంతోషం అనిపించింది ఆ రోజు కూడా. ఎందుకంటే ఆయన చెప్పిన ఈ ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో, కానీ ఇంకోటి కూడా బాగా చెప్పాడు ఆయన ఈ యేసుక్రీస్తు గురించి. ఈ మంచి గురించి చెప్పడమే కాకుండా ఆయనకు ఒకటి పవర్, భగవంతుడు స్వరూపం కాబట్టి ఒక పవర్ ఉండింది. ఎవరికి ఏ కష్టాలు వచ్చినా కూడా అన్ని విధాలా వారికి తీర్చేవారని చెప్పేసి, ఎవరికి ఆరోగ్యం బాగాలేకున్నా ప్రభువుని వేడుకున్నా కానీ వారి ఆరోగ్యం మంచిగా అయ్యేది. ఏదైనా కష్టం వచ్చినా ప్రభువుని గుర్తు చేసుకునేసరికి వారు మంచిగా చేసేవాళ్ళు వాళ్ళందరికీ సమాజంలో. ఇట్లా అట్లాంటి యేసు ప్రభువు కూడా చాలా అప్పటి కాలంలో చాలామంది కూడా ఆయనని నిలువరించాలి. రాజరికం ఏదైతే ఉండనో అప్పుడు మాకు రాజులను కాదని ఆయన దగ్గరికి పోతా ఉన్నారు యేసు ప్రభు గారి దగ్గరికి అని చెప్పేసి ఆయనను కూడా ఎంతో నిర్వహించడానికి కూడా కంట్రోల్ చేయడానికి కూడా అప్పటి సంస్థానాలు ప్రయత్నం చేసినాయి. అయినా కూడా ఆయన భగవంతుని స్వరూపుడు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమాజానికి మంచిగా చేసుకుంటూ ఆయన ముందుకు పోవడం జరిగింది. తర్వాత ఆయన జీవితాన్ని ఒకసారి మళ్ళా ఆయనను నిలువరించి సిలువకు వేలాడదీసి ప్రాణాన్ని బలిగొన్న దాఖలాలు కూడా ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ ఆయన మళ్ళీ తిరిగి వచ్చి తిరిగి పుట్టి వచ్చి ఈ లోక కళ్యాణం గురించి పాటుపడిన అని చెప్పేసి మన బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఎక్కడ పోయినా కూడా మంచితనానికి సావు అనేది ఉండదు. కాబట్టి ఈరోజు ఇంకా మనము మనం ఈ ప్రతి ఇరవై ఐదు డిసెంబర్ వారి జన్మదినాన్ని, యేసు ప్రభు జన్మదినాన్ని మనం క్రిస్మస్ పండగగా జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి సోదరులకు అందరికీ ఒకటే చెప్పేది ఏంటంటే, అందరం సోదర భావంతో కలిసికట్టి కలిసిమెలిసిగా ఉండాలి. అన్ని మతాల వాళ్ళకు, ఎవరికంటే ముస్లిం సోదరులకైనా, హిందూ సోదరులకైనా, క్రిస్టియన్ సోదరులకైనా అందరం కూడా కలిసికట్టుగా ఉండి మన భారతదేశ సంస్కృతిని, మన భారతదేశ ని ముందుకు తీసుకొని పోవాలి అని చెప్పేసి మీకు అందరికీ కూడా కోరుకుంటూ, మరొకసారి ముఖ్యంగా మీరు నాకు ఎన్ని నేను చర్చిలు తిరిగినా ఎన్నో ప్రేయర్లు చేసిండ్రు, చాలా చర్చిలు, కనీసం అంటే ఒక ఇరవై ఇరవై ఐదు చర్చిలు తిరిగిన నేను నేను గెలవకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆహ్వానించిండ్రు. ప్రతి ఒక్కరు ఆహ్వానించి సార్ మీరు రావాలి, మా దగ్గర రావాలి, మా దగ్గర రావాలి. కానీ అన్ని దగ్గరికి పోలేకపోయినాం. ఈరోజు శంకరంపేట సోదరులకు కూడా చెప్పిన, వచ్చిండ్రా శంకరంపేట సోదరులు ఎవరన్నా శం వచ్చిండ్రా?